హాయ్ అండి. మరమరాలు, జీడిపప్పు, పల్లీలతో బెల్లం వేసి లడ్డూని చేద్దాము. పాకంతో పని లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూద్దాం రండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న కప్పు 2 టేబుల్ స్పూన్లు వేసుకొని, కావాలంటే ఇంకో టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. పల్లీలు తీసుకొని దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి స్టవ్ చక్కగా వేయించుకుంటేనే మీకు టేస్ట్గా బాగుంటుంది, మాడకుండా బాగా వేగాలన్నమాట. ఒక చిన్న కప్పు తీసుకుంటే సరిపోతుంది మీకు. అలాగే జీడిపప్పు మనము ఒక 15 అలాగా బద్దలు కాకుండా గుండ్లు ఉంటాయి కదా, అలా 15 తీసుకుంటే మనము విడతీసేసి వేయించుకుంటే సరిపోతుంది. మనకి టేస్ట్గానే ఉంటాయి కదా ఎక్కువ వేసుకున్నా కానీ, దాన్ని బట్టి వేసుకోండి. వేగిన తర్వాత జీడిపప్పు వేసి కొంచెం వేగిన తర్వాత మరమరాలు ఒక గిన్నెతో కొలుచుకొని ఒక పెద్ద గిన్నెడు తీసుకోండి. వేడి చేస్తే సరిపోతుంది. ఫ్రెష్గా ఉన్న మరమరాలు అనేవి అంటే మిక్సీ చేయాలన్నమాట. అందుకోసం కొద్దిగా వేడి చేస్తే మనకి త్వరగా పొడి అయిపోతుంది కదా. లైట్గా వేడి చేసి పక్కకు పెట్టేసుకొని చల్లారనివ్వాలన్నమాట. మనం మళ్ళీ మిక్సీ చేసుకోవాలి కదా. ఇంకింతేనండి, స్టవ్తో పని లేదు. ఇంకా మనము ఇప్పుడు మరమరాలు ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో ఆ గిన్నెతో సగానికి కొంచెం తక్కువగా తీసుకోవాలి బెల్లము. మిక్సీలో వేసాను నేను, త్వరగా కరుగుతుందని చెప్పి. తీసుకొని ఒక గిన్నెలో బెల్లం వేసి కొంచెం పాలు పోయండి. చిన్న టీ గ్లాస్ కంటే కొంచెం హెల్త్గానే పోసాను నేను. ఎక్కువ పోస్తే మనకి పొడి ఎక్కువ మళ్ళీ కావాల్సి వస్తుందన్నమాట. అలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి. ఇప్పుడు మనం మారిన తర్వాత ఇది మిక్సీ చేశాను, 2 సార్లుగా వేసాను నేను. ఒకవేళ మీకు పలచగా అయింది అనుకుంటే మళ్ళీ మరమరాలని కొద్దిగా మిక్సీలో వేసి కలుపుకోవచ్చు. చూసారా, బెల్లం అలా కరిగిపోయిన తర్వాత ఈ పొడి వేసేసి కలుపుకోవాలన్నమాట. బాగా గట్టిగా వచ్చే వరకు మనము పొడి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. అలా రాలేదంటే కొంచెం మనము మరమరాలు మిక్సీ చేసి వేసుకోవచ్చు. అలాగే 2-3 ఇలాచీలు మంచి వాసన వస్తుందని వేసాను. ఇలా గట్టిగా వస్తే మీకు లడ్డూకి వచ్చేస్తుంది. లేదంటే మనం ఇలాగా నెయ్యి రాసి ప్లేట్లో అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా చేసి కట్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా ఉంటుందన్నమాట ఈ స్వీటు. మీకు చాలా బాగుంటుంది, తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు మరమరాలు ఉప్పు లేకుండా ఉన్నాయి తీసుకున్నా బాగుంటుంది. ఎలా తీసుకున్నా మీకు టేస్ట్గానే ఉంటుంది. మీకు ఈ లడ్డు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మంచి బలం కూడా బెల్లంతో కదా, రుచిగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంతేనండి. Thank you.